శ్రీరామూర్తి కొద్దిగా అలా అలా నువ్వు వెనక్కి స్టెప్ అయితే ఆర్డీఓ ఎలా పడతా చేసుకోవచ్చు.
యేసుబాబు చెప్పా.
లోపలే పెట్టారు పాపం. శ్రీరామూర్తి బాడీ.
ప్రసాద్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఈనాడే కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడు కూడా ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. గతంలో మీరందరూ కూడా చూశారు, ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే 72,000 కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ శాఖకు మేము పెట్టినటువంటి పరిస్థితి. మరి తర్వాత 19, 24 5 సంవత్సరాల వైసీపీ పాలనలో బడ్జెట్ 12 లక్షల కోట్లకి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇరిగేషన్కి కేటాయింపు కేవలం 32,000 కోట్ల రూపాయలు, అందులో ఖర్చు పెట్టింది కూడా కేవలం 21,000 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే 5 సంవత్సరాల గత పాలనలో ఇరిగేషన్ శాఖను ఎంత నిర్లక్ష్యం చేశారో అదే ఒక ఉదాహరణ. కేటాయింపుల మాట అటుంచి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒక్క ఇరిగేషన్ శాఖ 18,000 కోట్ల రూపాయలు బకాయిలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత విధ్వంసానికి గురైంది అని అంటే ఇరిగేషను మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడే మనం లిఫ్ట్ స్కీమ్స్, ఇప్పుడే నేను పట్టిసీమ, అదేవిధంగా తాటిపూడి, అదేవిధంగా పుష్కర, ఈ ఎత్తిపోతలన్నింటినీ కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. జూన్ 3వ తేదీ వచ్చిన వెంటనే మనం ప్రారంభించుకున్నాం, టెక్నికల్ ప్రారంభించుకోవడం జరిగింది. అంటే ఒక ముందు చూపుతోటి, అంటే ఏదైతే మోటార్లు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకుని అన్ని రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని చేసుకుని ఈవేళ ఇన్ టైంలో, అంటే గోదావరి ఫ్లడ్ 14 మీటర్స్ ప్లస్ వచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ మనం ఈ మోటార్స్ని ఆన్ చేసుకునేటువంటి పరిస్థితి. గతంలో మీరు చూశారు, ఎక్కడ కూడా ఏ మోటార్లకు కానీ, ఏ లాకులకు కానీ, ఏ షట్టర్లకు కానీ, ఏ రోప్స్కి కానీ మరామతులు మాట అటుంచి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, ఒక ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, ఒక పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా ఆ రోజు 5 సంవత్సరాల విధ్వంసం పాలన కళ్ళారా మనం చూసినటువంటి పరిస్థితి. అంతేకాదు, గత 5 సంవత్సరాల పాలనలో లిఫ్ట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో 1040 లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఆ 1040 లిఫ్ట్ స్కీముల ద్వారా 8 లక్షల ఎకరాల ఆయకట్టుకి సాగునీరు ఇచ్చేటువంటి విధంగా గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాలన రూపుదిద్దుకుంటే, గత 5 సంవత్సరాల వైసీపీ విధ్వంసానికి లిఫ్ట్ స్కీములు కూడా మరి ధ్వంసమై 1040 లిఫ్ట్ స్కీమ్స్లో కేవలం మరి ఏదైతే పాలన పాపం ఫలితంగా 450 లిఫ్ట్ స్కీములు మూతపడ్డాయి. 450 లిఫ్ట్ స్కీములు మూతపడ్డడం అంటే దగ్గర దగ్గర 4 లక్షల ఎకరాల ఆయకట్టును రైతాంగం వదిలేసుకునేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ రకంగా అడుగడుగున విధ్వంసం ఎక్కడ చూసినా కూడా మీరు చూశారు. 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఎక్కడైనా ఏ డ్రైన్లో కానీ, ఏ కెనాల్లో కానీ, ఏ రిజర్వాయర్లో కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ కూడా డీసిల్టింగ్ మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు. O&M రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఈవేళ రిజర్వాయర్లు నిర్మించిన, ప్రాజెక్టులు కట్టుకున్న, కెనాల్స్ అయినా డ్రైన్స్ అయినా ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ O&M లేకపోతే వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులైనా రిజర్వాయర్లైనా నిరర్థకారం అవుతుంది. అదే 5 సంవత్సరాల పాలన. కానీ ఈరోజు మీరు చూశారు, మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జూలై మొదటి నెలలోనే 90 కోట్ల రూపాయలు ఆ రోజు ఇమీడియట్లీ వీడికి కానీ మరి ఇమీడియట్లీ ఇవ్వడం కానీ, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో 260 కోట్ల రూపాయలు, మొన్న మే నెలలో 360 కోట్ల రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలోనే O&M కోసం మెయింటెనెన్స్ కోసం 700 కోట్ల రూపాయలు ఇచ్చాం. నువ్వు 5 సంవత్సరాల పాలనలో 100 కోట్ల రూపాయలు కూడా O&Mకి ఇవ్వలేదని అంటే ఇట్లా ప్రతి విషయంలోనూ అడుగడుగున ఎంత నిర్లక్ష్యం ఇరిగేషన్ శాఖ మీద గత పాలన ఉందో అదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కూడా నేను పోలవరం ప్రాజెక్టును మరి సందర్శించుకుంటూ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పోలవరం ఆ రోజు 72% పూర్తి చేసాం 19కి. మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మరి 5 సంవత్సరాల పాలనలో కేవలం 2% మాత్రమే చేసి, మరి ఆ 2% అంటే కాగితాల మీద చూపిస్తున్నారు కానీ వాస్తవంగా చూస్తే 20-30% పోలవరం వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, పోలవరం విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి, డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైనటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్సీపీ పాలనలో. ఆ రోజునటువంటి ఇరిగేషన్ మంత్రులు, ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి పదే పదే చెప్పారు, పోలవరం పూర్తవుతుందో లేదో చెప్పలేం అని పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి గత పాలనలో చూసాం. పోలవరం మీద ఆశలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి గత పాలనలో చూసాం. అటువంటిది మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు స్వయంగా పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చి ప్రతి 15 రోజులకి పోలవరం మీద మరి సెక్రటరీలో రివ్యూ చేసుకుంటూ పూర్తవ్వదు అనుకున్నటువంటి పోలవరం ప్రాజెక్టుని, భవిష్యత్తులో పోలవరం చూడలేము అనుకున్నటువంటి ప్రజలకి ఈరోజు మళ్ళీ 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అందులో భాగంగా రేపు 2025 కల్లా డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసేటువంటి విధంగా అందులో కూడా ఇప్పుడే మనం చూసాం దగ్గర దగ్గర ఈ రోజుకి మరి మొన్న జనవరిలో ప్రారంభించాం డయాఫ్రమ్ వాల్, 106 ప్యానెల్స్ విజయవంతంగా ఈ రోజుకి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. 365 మీటర్లు ఇప్పటికీ డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ పూర్తయిన 365 మీటర్లు కూడా డెప్త్ 90 నుంచి 100 మీటర్లు డెప్త్కి వెళ్ళేటువంటి విధంగా, అంటే అత్యంత క్లిష్టమైనటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏదైతే ఉందో అది వేసవి కాలంలోనే మరి మొన్న చేసినటువంటి పరిస్థితి. అంటే రేపు వర్షాకాలం వచ్చినా వరదలు వచ్చినా కూడా పనులకి ఆటంకం కలగకుండా క్లిష్టమైనటువంటి పనులన్నీ కూడా ముందు చేసుకున్నాం. ఒక ప్రణాళిక ఉంది చంద్రబాబు నాయుడు గారికి, ఒక ముందు చూపు ఉంది చంద్రబాబు నాయుడు గారికి. అందుకే వర్షాకాలంలో కూడా పనులు ఆగకుండా ఎగువ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో సీపేజ్ వస్తూ ఉంది. అంచేత ఆ సీపేజ్ కోసం ఎగురు కాపర్ డ్యామ్ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం బట్రస్ డ్యామ్ని విజయవంతంగా నిర్మాణం చేసి, అదేవిధంగా ఆ సీపేజ్ వచ్చినటువంటి 300-400 క్యూసిక్ల నీరు ఏదైతే ఉందో దాన్ని దగ్గర దగ్గర 200 మోటార్లు పెట్టి బయటికి మళ్ళీ లిఫ్ట్ చేసుకుంటూ, అంటే వర్షాకాలంలో వరద కాలంలో కూడా పనులు నిలుపు చేయకుండా ముందు చూపుతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు యొక్క ఇచ్చిన లక్ష్యం మేరకు ఈవేళ డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవుతూ ఉన్నాయి. అదేవిధంగా డయాఫ్రమ్ వాల్ పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఏదో ఈసీఆర్ఎఫ్ మెయిన్ డ్యామ్ ఏదైతే ఉందో గ్యాప్ 1 పనులు ఆల్రెడీ గత నెలల్లోనే మేము ప్రారంభించడం జరిగింది. ఆ గ్యాప్ 1 మెయిన్ డ్యామ్ పనులు 26 మరి మార్చి కల్లా పూర్తి చేయాలని, గ్యాప్ 2 మెయిన్ డ్యామ్ పనులు 2027 డిసెంబర్కి పూర్తి చేయాలని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం ఏదైతే ఇచ్చారో దానికి అనుగుణంగా పోలవరం ప్రాజెక్టు పనులు పరిగెడుతూ పరిగెడుతూ పనిచేస్తూ ఉన్నామని అంటే పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి అదే ఒక ఉదాహరణ పోలవరం ప్రాజెక్ట్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈవేళ Polavaram project left main canal ఉంది, మీ అందరికీ తెలుసు. ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర మీద మొసలి కన్నీళ్లు కార్చారు.
మరి ఏమైంది 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో? ఉత్తరాంధ్రకి సాగునీరు త్రాగునీరు ఇచ్చేటువంటి, ఉత్తరాంధ్ర స్టీల్ ప్లాంట్కి త్రాగునీరు ఇచ్చేటువంటి, సాగు ఏదైతే ప్లాంట్ పరిశ్రమకి నీరు ఇచ్చేటువంటి మరి లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించి ఎందుకు నువ్వు 5 సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి పని చేయలేదు? ఎందుకు నీ 5 సంవత్సరాల్లో ఒక అరబస్తా సిమెంట్ పని చేయలేదు? నీ 5 సంవత్సరాల పాలనలో ఒక్క రూపాయి నిధులు ఎందుకు విడుదల చేయలేదు? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొదటి సంవత్సరమే 1200 కోట్ల రూపాయలు ఈవేళ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్కి కేటాయించడం కాదు, టెండర్లు పిలిచాం, వర్కులు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ 2025 కల్లా ఆ పోలవరం పూర్తవకపోయినా ఈ లోపుగా పుష్కర పురుషోత్తంపట్నం ఎత్తిపోతల నుంచి ఏదైతే ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా అనకాపల్లి ఉత్తరాంధ్ర వరకు కూడా మరి నీరు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి ఈ రకంగా అడుగు అడుగునా కూడా గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసినటువంటి ప్రతి ప్రాజెక్టుని, ప్రతి కెనాల్ని మరి ఈవేళ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయడానికి ఇదే ఒక కారణం అని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇందాక ఏదో మీ మీడియాలో చూసాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదో బనకచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఆయన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కానీ అసలు ఇరిగేషన్ శాఖ గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడ ఉంది? అసలు రాయలసీమ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకు ఎక్కడ ఉంది? రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని చెప్పుకోవడమే తప్ప రాయలసీమకు మీరు చేసినటువంటి ద్రోహం దగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేశాడా? గుండెల మీద చేసుకుని చెప్పమానండి ఈ పెద్దిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని. ఏమైందా మీ 5 సంవత్సరాల పాలనలో హంద్రీనీవా? అరే హంద్రీనీవా అంటే ఏంటి? రాయలసీమకు గుండెకాయ లాంటిది, రాయలసీమకు జీవనాలు లాంటిది హంద్రీనీవా. నీ 5 సంవత్సరాల పాలనలో హంద్రీనీవాకు ఒక తట్ట మట్టి పని చేసావా? హంద్రీనీవాలో ఒక అరబస్తా సిమెంట్ పని చేసావా? హంద్రీనీవాకు ఒక రూపాయిని 5 సంవత్సరాల్లో కేటాయింపులు చేసావా? ఆ ఒక్కరికి హంద్రీనీవాకు సంబంధించినటువంటి పంపులు, మోటార్లకు సంబంధించినటువంటి కరెంటు బిల్లులు కూడా ఎగ్గొట్టినటువంటి నువ్వు, కరెంటు బిల్లులు బకాయిలు పెట్టినటువంటి నువ్వు ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఎలా బనకచర్ల లేకపోతే రాయలసీమ గురించి మాట్లాడేటువంటి అర్హత ఈరోజు మీకు ఎక్కడుందని పెద్దిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి 5 సంవత్సరాల పాలనలో ఏదైతే ఆ గాలేరు నగరి నుంచి మరి ఇదే పెద్దిరెడ్డి గారు మరి అదైతే ఆ రిజర్వాయర్లకి ఏ విధమైన అనుమతులు లేకుండా, పర్యావరణ అనుమతులు లేకుండా కేవలం నీ దోపిడీ కోసం, నీ లూటీ కోసం పనులు చేస్తే ఆ రోజు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT 75 కోట్ల రూపాయల పెనాల్టీ విధించిందా లేదా? ఈరోజు పెద్దిరెడ్డిని సమాధానం చెప్పమానండి. 75 కోట్ల రూపాయల పెనాల్టీ విధిస్తే ఎవరు సొమ్ము కట్టావు అంటే నువ్వు చేసినటువంటి తప్పిదానికి ప్రజలు సొమ్ము కట్టావు నువ్వు ఎలా?
అంటే నువ్వు చేసేటువంటి శాఖ ఎటువంటిది? ఆ రోజు నీ శాఖ అది అటవీ శాఖ, పర్యావరణ శాఖ. అంటే నువ్వు ఆ శాఖ మంత్రిగా ఉండి కూడా నువ్వు పర్యావరణ బాధ్యతలు తీసుకోకుండా నీ లూటీ కోసం, నీ దోపిడీ కోసం పనిచేసినటువంటి మీరు ఈవేళ రాయలసీమ గురించి, బనకచర్ల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈవేళ రాయలసీమ అంటే ఒక తెలుగు గంగ, ఒక హెచ్ఎన్ఎస్ఎస్, ఒక జిఎన్ఎస్ఎస్, ఒక హెచ్ఎల్సి, ఒక ఎల్ఎల్సి, ఒక కేసీ కెనాల్, ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఈవేళ రాయలసీమకి ఈవేళ గుక్కుడి నీళ్ళు వస్తున్నాయని అంటే అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రాయలసీమ పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హంద్రీనవాకు 3,840 కోట్ల రూపాయలు ఏ ప్రాజెక్టుకి కేటాయించిన విధంగా 3,850 కోట్ల రూపాయలు ఒక్క హంద్రీనవాకి కేటాయించాం. హంద్రీనీవా కేటాయించడమే కాదు, ఈవేళ హంద్రీనీవా ఏదైతే కృష్ణా నది కాడ మాల్యాల దగ్గర నుంచి ప్రారంభమై చిత్తూరు జిల్లా వరకు కూడా అంటే దగ్గర దగ్గర 700 కిలోమీటర్లు ఏదైతే హంద్రీనీవా పోతుందో 700 కిలోమీటర్లు పొడవునా యుద్ధ ప్రాతిపదిన పగలు రాత్రిని తేడా లేకుండా హంద్రీనీవాల పనులు జరుగుతున్నాయి. నేను చెప్పడం కాదు, హంద్రీనీవా పక్కనున్నటువంటి ఆ కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రజలు చెప్తూ ఉన్నారు, అక్కడ రైతులు చెప్తూ ఉన్నారు, మా జీవిత కాలంలో హంద్రీనీవాకి ఈ రకంగా పనులు జరగడం చూడలేదని చెప్తూ ఉన్నారని అంటే అది రాయలసీమ పట్ల, రాయలసీమ ఇరిగేషన్ పట్ల తెలుగుదేశంకి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ, మీ 5 సంవత్సరాల పాలనంతా కూడా ఇసుకలో ఏ రకంగా దోచుకోవాలి, మీ 5 సంవత్సరాల పాలనంతా కూడా మైన్స్ని ఏ రకంగా కబ్జా చేయాలి, మీ 5 సంవత్సరాల పాలనంతా కూడా విలువైనటువంటి భూముల్ని ఏ రకంగా దోచుకోవాలి, మీ 5 సంవత్సరాల పాలనంతా కూడా లిక్కర్లో ఏ రోజుకి ఎంత వస్తుందో ఆ వచ్చినటువంటి సొమ్మంతా కూడా తాడేపల్లికి ఎట్లా తరలించాలో ఆ దాని మీద దృష్టి పెట్టి పని చేశారు తప్ప ప్రజలకి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విషయంలో ఒక్క నిమిషం ఒక్క రోజు కూడా ఆలోచించలేదు. కాబట్టే ప్రకృతి కూడా మిమ్మల్ని శపించింది. అందుకే మీకు 11 సీట్లకు పరిమితమైనటువంటి పరిస్థితి. ఇప్పుడైనా సరే మీ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోండి, మీ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోండి తప్ప ఏదో రప్ప రప్ప అని నరుక్కుంటా పోతామనేటువంటి ఆలోచనతో మీరు ముందుకెళ్తే ఆ భగవంతుడు మొన్న 151లో ఒక అంకె తీసేసి 11 వచ్చాయి. మళ్ళీ ఇట్లా రప్ప రప్ప అని వెళ్తామంటే ఆ 11 2 నెంబర్లో వచ్చే ఎన్నికలు ఇంకొక నెంబర్ పోయేటువంటి అవకాశం ఉంటుంది. గమనించమని చెప్పి మీ ద్వారా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా కోరుతూ ఉన్నాను. ఎస్,
ఎలా జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి?
వర్షాకాలంలో జరుగుతుంది.
ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడే చెప్పాను, ఎక్కడ కూడా గేట్లకు కానీ లాకులకు కానీ రోప్స్కి కానీ గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మరామతులు కాదు కదా, కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటైన్ చేయలేదని. దానికి ఉదాహరణే మన ధవళేశ్వరానికి సంబంధించిన గేట్లు. మహానుభావుడు కాటన్ మహాశయుడు ఆ ధవళేశ్వరం బ్యారేజీ పెట్టాడు కాబట్టి ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల్లో కనీసం గుక్కడు నీళ్లు తాగుతూ ఉన్నాం, కొంచెం అన్నం తింటూ ఉన్నాం. నిజంగా ధవళేశ్వరం బ్యారేజీ లేకపోతే పెద్దలందరూ చెప్పేవారు, దుంపలు, కలగదుంపలు ఒకవేళ అవి కూడా దొరకకపోతే పెరుగు బంకమట్టిలో కలుపుకుని తిన్నటువంటి రోజులు గతంలో. అటువంటి స్థితి నుంచి ఆ బ్యారేజీ, మరి అటువంటి బ్యారేజీని రక్షించవలసిన అవసరం మరి ఎందుకు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది? మనం కన్నయ్య నాయుడు గారినని ఈ గేట్లు ఎక్స్పర్ట్, ఆయన్ని అడ్వైజర్గా తీసుకున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మొన్న కూడా తుంగభద్రకు సంబంధించినటువంటి గేటు కొట్టుకుపోతే ఆ కర్ణాటక ప్రభుత్వం కూడా చేతులెత్తేశారు. ఈ యొక్క రన్నింగ్ అంటే ఏదైతే స్టోరేజ్ వాటర్ ఉండగా, వాటర్ ఫ్లో అవుతుండగా మనం స్టాప్ గేట్ పెట్టలేము, అంచేత ఈ క్రాప్ను వదులుకోవాల్సిందని అనౌన్స్ చేశారు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని కన్నయ్య నాయుడు గారిని యుద్ధ ప్రాతిపదికన పంపించి వాటర్ రన్నింగ్లో ఉండగా దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా వాటర్ ఫ్లో అవుతుండగా మనం గేట్ని పెట్టి అక్కడ తుంగభద్ర నీరుని కాపాడి రాయలసీమ ప్రాంత రైతాంగానికి ఆ రోజు సాగునీరు, త్రాగునీరు అందించాం. అందుకే కన్నయ్య గారిని మనం అడ్వైజర్గా పెట్టుకున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు పోయినా మా ప్రాణాలు గడగడలాడుతూ ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు పోతే మరి అక్కడ కూడా ప్లంజ్ పూల్ ప్రమాదభరితంగా ఉన్నటువంటి పరిస్థితి. మొన్ననే ఇప్పుడు సర్వే చేస్తున్నాం, ఇంటర్ వాటర్లో అంతా కూడా సర్వే చేస్తున్నాం. మరి దానికి కూడా నిధులు కేటాయించి ఆ శ్రీశైలం ప్రాజెక్టు కూడా ఒక జాతి ప్రాజెక్ట్ అది, అంటే దాన్ని కాపాడుకోవాలి. సోమశిల చూస్తే మొత్తం తుప్పు పట్టేస్తున్నాయి రోప్స్ అన్నీ కూడా. మళ్ళీ ఆ సోమశిలకు సంబంధించి ప్లంజ్ పూల్ ఏదైతే ఉందో దానికి టెండర్లు పిలిచి ఆ సోమశిల ప్రాజెక్టుని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ధవళేశ్వరం బ్యారేజీకి సంబంధించి ఏవైతే గేట్లు ఉన్నాయో మరి ఈ గేట్లకు కూడా మొన్ననే మరి నిధులు కూడా కేటాయించి టెండర్లు కూడా మనం పిలవబోతూ ఉన్నాం. ఖచ్చితంగా త్వరలోనే ఏదైతే ఆ యొక్క ధవళేశ్వరం బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్ను కూడా కొత్త గేట్లు కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా డెల్టాను కూడా రక్షించుకునేటువంటి విధంగా ముందుకెళ్తాం.
డెల్టా మాత్రమే కాదు, మొత్తం మెట్ట ప్రాంతంలోనూ డెల్టా అంతా లాకుల సిస్టమ్ మొత్తం ఫెయిల్యూర్, మొత్తం తుప్పు పట్టిపోయి ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మెట్ట ప్రాంతం, డెల్టా ప్రాంతం, వాటి సంగతి కూడా కొద్దిగా.
అదే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో నేను ఇప్పుడు అదే చెప్తూ ఉన్నా. లాకులు, షట్టర్సు, రోప్సు, డోర్సు అన్నీ కూడా తుమ్మితే ఊడిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాయి. తెరుచుకుంటే క్లోజ్ అవ్వు, క్లోజ్ అవుతే ఓపెన్ అవ్వు. మళ్ళీ జేసీబీలు పట్టుకొచ్చి మేము బలవంతంగా మరి వాటర్ ఫ్లడ్ వాటర్ వస్తే నొక్కవలసి వస్తుంది. మళ్ళీ ఓపెన్ చేయాలంటే మళ్ళీ జేసీబీలు పెట్టి తీయవలసి వస్తుంది. అటువంటి దుస్థితి నేను కూడా ఒక రైతు బిడ్డగానే చేస్తూ ఉన్నా. అంటే వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఒక్కసారిగా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈవేళ ఆర్థిక పరిస్థితి అత్యంత క్లిష్టంగా ఉన్నటువంటి పరిస్థితి, ఈవేళ ఎంత దయానీయమైనటువంటి పరిస్థితి. వాస్తవం చెప్పాలంటే ఈవేళ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ మీద అంటే మీకు తెలుసు, 99% వెంటిలేటర్ మీదకి వెళ్ళిన పేషెంట్కి మనకి ఇంకా పెద్దగా ఆశలు పెట్టుకోకర్లా. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో, అటువంటి వెంటిలేటర్ నుంచి ఇప్పుడిప్పుడే మేము సమర్థవంతమైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో, పవన్ కళ్యాణ్ గారి అండతోటి, మోడీ గారి ఆశీస్సులతోటి ఆ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని ఇప్పుడు ఐసీయూలోకి తెచ్చాం. ఇంకా పూర్తిగా కోలుకున్నాడని చెప్పట్లా, ఐసీయూలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఐసీయూలోంచి మరింత మళ్ళీ రాబోయేటువంటి సంవత్సరాల్లో మరింత చికిత్స ఆర్థిక పరిస్థితి చేసి మళ్ళీ మీరు అనుకున్నట్లుగా రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండేటువంటి విధంగా, ఉమ్మడి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాలు కూడా మరింత సుభిక్షంగా ఉండేటువంటి విధంగా ఆ గేట్లు లాకులు అది కూడా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం. అది కూడా ఒక డిపిఆర్ అంటే, ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ వారి కాలంలో ఉన్నటువంటి కాబట్టి గ్రావిడిటీ మీదే నీళ్లు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి పెద్దగా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు వచ్చేటువంటి ప్రాంతం కాబట్టి డిపిఆర్ తయారు చేసి మనం ఏదైతే శాశ్వతంగా మళ్ళీ పనులు చేసేటువంటి విధంగానే భవిష్యత్తులో కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you. Ventilator మీద ఉన్నటువంటి పరిస్థితిని ఐసీయూలో తీసుకొచ్చామని ఇప్పుడు మొన్న అందరి దయతోటి ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వం మారింది. లేకపోతే ప్రభుత్వం మారక తప్పు జారి ఆ జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి వచ్చి ఉంటే ఈ ప్యాంటు షర్టు మనకు ఎవరికి ఉండవు, గోసిగుడ్డు కూడా ఉండదు మనకి.
కేంద్రం లేవనెత్తిన
అన్నీ కూడా ఏదైతే లేవనెత్తినటువంటి పర్యావరణ శాఖ ఏదైతే బనకచర్ల ఆ పోలవరం గురించి ఏవైతే చేసి వాళ్ళు రిజెక్ట్ చేయడానికి కారణాలు ఏదో చెప్పారో వాటన్నింటినీ కూడా మళ్ళీ మేము సమాధానాలు చెప్పి పంపిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉభయ రాష్ట్రాలతో కూడా మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా మనం ఏదైతే వరద జలాలు అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడే పోలవరం ఎగువనున్నటువంటి రాష్ట్రం తెలంగాణ, దిగువనున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అందులో కూడా ఏదైతే దిగువన పోలవరం దగ్గరికి వచ్చినటువంటి గోదావరి వరద నీరు ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, లేదంటే సముద్రంలో కలిసిపోవాలి. అంచేత దీనికి పెద్ద లాజిక్ అవసరంలా, సముద్రంలో కలిసేటువంటి నీటిని మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం.
3000 టీఎంసీలు వెళ్తున్నాయి, 3000 టీఎంసీలు
ఈరోజు 3000 టీమ్స్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు 2014 తర్వాత ఈవేళ వరకు చూస్తే మనము ఏదైతే గోదావరి మీద ఇప్పటివరకు ఏ ప్రాజెక్టుని మనం నిర్మాణం చేయాలి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత. పోలవరం ప్రాజెక్టు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడానే అనుమతులు వచ్చాయి. అంచేత 14 తర్వాత రాష్ట్ర విభజన జరిగితే మనం ఏ ఒక్క ప్రాజెక్టు గోదావరి మీద చేయలే. కానీ తెలంగాణ మాత్రం ఎటువంటి అనుమతులు తెచ్చుకోకుండా మరి ఆ రోజు కాళేశ్వరం కానీ సమ్మక్క సారక్క కానీ అదేవిధంగా చాలా ప్రాజెక్టులు వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు.
కాకపోతే వరద జలాలు ఉన్నాయి కాబట్టి, మిగులు జలాలు ఉన్నాయి కాబట్టి అటు తెలంగాణ వాళ్ళు ఒక 200 టీఎంసీలు ఉపయోగించుకున్నా, 200 టీఎంసీలు మనం ఉపయోగించుకున్నా వచ్చే నష్టం ఏమీ లేదు. ఏదైనా నష్టం ఉంటే జరిగితే బంగాళాఖాతానికి నష్టం జరుగుతుంది తప్ప ఏ రాష్ట్రానికి కూడా గోదావరి జలాలు ఉపయోగించుకుంటే నష్టం జరగదు.
కనకాలంకి బ్రిడ్జి.